ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో నిఖిల్, సోనియా వీళ్ళిద్దరు మ్యాటర్ కూడా చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే హౌస్లో ఉన్న హౌస్ మేట్స్తో పాటు బయట ఉన్న జనాలు కూడా నిఖిల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేసింది సోనియా. అలాగే అలాగే సోనియా ఏం చెప్తే నిఖిల్ అదే చేస్తాడు అని ఫిక్స్ అయిపోయారు హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్తో పాటు బయట జనాలు కూడా. ఇక అసలు విషయానికి వస్తే లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇదే విషయం అభయ్ నవీన్ డైరెక్ట్గా సోనియాకి చెప్తున్నాడు. సోనియా, నేనొక మాట చెప్పనా అంటే ఏంటి అని అడిగింది. నువ్వు నిఖిల్కి కొంచెం దూరంగా ఉంటే నిఖిల్ ఆట బాగుంటుంది, అలాగే నీ ఆట కూడా బాగుంటుంది అంటే ఎందుకు ఇలా చెప్తున్నావంటే లోపలున్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నిఖిల్కి నువ్వేదైతే చెప్తున్నావో అదే వాడు విని చేస్తున్నాడని అలా పోర్ట్రేట్ అవుతుంది అంటూ హౌస్లో చెప్పుకొచ్చాడు అభయ్ నవీన్. దీనికి సమాధానంగా సోనియా అంటుంది, అసలు నేను వాడికి ఏమీ చెప్పను, అయినా నిఖిల్కి నేనేం చెప్పినా సరే వాడు తీసుకోడు, వాడు ఎప్పుడు కూడా ఒక క్లారిటీతో ఉంటాడు. ఏ గేమ్ ఎలా ఆడాలి, ఎవరిని చీఫ్ కంటెండర్గా చెయ్యాలి, ఇలాంటి అన్నీ కూడా తన మనసులో పెట్టుకొనే బయటికి అమలు చేస్తాడు. ఎవరో వచ్చి ఏదో చెప్తే చేసే రకం కాదు. ఒకవేళ నేను చెప్పేది గనక వాడు చేసుంటే ఇందాక నేను ఎందుకు అంత గొడవ చేస్తాను చెప్పు, జనాలు అయినా అలా ఎలా అనుకుంటారంటూ తిరిగి మళ్ళీ అభయ్ని ప్రశ్నించింది. దీనికి అభయ్ సమాధానం ఏం చెప్పాడంటే, అంటే ఏం లేదు సోనియా, నీ నోరు చాలా పెద్దది కదా, నువ్వు టాస్క్ విషయంలో కానీ లేకపోతే వేరే విషయంలో కానీ నిఖిల్కి చెప్పేటప్పుడు నిఖిల్ నీ మాట వింటాడు కదా, దానివల్లే ఓహో సోనియా మాట అయితే నిఖిల్ వింటాడు, సోనియా చెప్పిందే నిఖిల్ చేస్తాడని ఆ థాట్లో ఉన్నారు అంటే అలా వాళ్ళు అనుకుంటే నేనేం చేయగలను అంటే అందుకే చెప్తున్నా, వాడాట వాడినాడిని నీ ఆట నువ్వాడు, ఎందుకు మీరిద్దరూ కూడా లైఫ్లు ఇచ్చేసుకుంటారు అంటూ స్వీట్గా బయట జనాల దృష్టిలో ఏదైతే ఎనాలిసిస్ చేసుకుంటున్నారో అదే క్లియర్ కట్గా అభయ్ నవీన్ సోనియాకి సూటుగా చెప్పేశాడు. మరి మరి మొత్తంగా అభయ్ నవీన్ నిఖిల్కి దూరంగా ఉండమని చెప్పి సోనియాకి మంచి పనే చేశాడు. మరి ఇది మంచి పని అంటారా లేదా ఏమంటారనేది మీకే వదిలేస్తున్నాం, మీరే కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.